క్రికెట్ పట్ల యువతలో రోజు రోజుకు ఆసక్తి పెరుగుతోంది అని ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక బానోజీ తోట రోడ్ నెంబర్ 2లో సీనియర్ క్రీడాకారులు Kasireddy Nookaraju, national cricketer CK Naidu, Urukuti Rajarao, NDV coach Shetty రమణాల ఆధ్వర్యంలో గాజువాక క్రికెట్ అకాడమీని శుక్రవారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడల్లో అత్యధిక ప్రాధాన్యత కలిగిన క్రికెట్ పట్ల చిన్నారుల దగ్గర నుంచి వృద్ధుల దాకా మక్కువ చూపుతారని అన్నారు. దేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పడంలో క్రికెట్ ఆట గొప్ప స్థానాన్ని సంపాదించుకుందని అన్నారు. విశాఖ జిల్లాలో గాజువాక ప్రాంతం క్రీడాకారుల పుట్టినిల్లు అని పేర్కొన్నారు. అనేక మంది క్రికెట్ క్రీడాకారులను జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో రాణించేలా చేసిన ఘనత గాజువాక ప్రాంతానికి దక్కుతుంది అన్నారు. యువ క్రీడాకారులను తీర్చిదిద్ది వారిని ప్రోత్సహించడంలో అకాడమీ ముఖ్య పాత్ర పోషించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వార్డ్ కార్పొరేటర్ నరసింహపాత్రుడు, గాజువాక టీడీపీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, 65వ వార్డ్ టీడీపీ అధ్యక్షులు రెట్టి వాసు, వార్డ్ ఇన్ఛార్జ్ బైబిల్ గాంధీ, 66వ వార్డు టీడీపీ అధ్యక్షులు Gomada Vasu, cricket coach Gandhi, senior reporter Kasireddy Ramana, ward TDP నాయకులు జగదీష్, పోతున వెంకటేశ్వరరావు, దట్ల శ్రీనివాస్ రాజ్, దేవుడు, ఉమా, స్వరూపరాణి, మంగ, లక్ష్మి, జనసేన నాయకులు కర్ణం కనకారావు, రొయ్యరత్నం, వెంకటరమణ, వైసీపీ నాయకులు మద్దెల అప్పారావు, శ్రీను, పలువురు నాయకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 65వ వార్డులో మరి గాజువాక క్రికెట్ అసోసియేషన్ అని చెప్పి box cricket plus cricket training అకాడమీని పెట్టడం జరిగిందండి. ఇందులో మరి సీనియర్ ప్లేయర్స్ అయినటువంటి నూకరాజు గారు, రాజారావు గారు, అలాగే రమణ గారు, ఈ ముగ్గురు మళ్ళీ వాళ్ళ మిత్ర బృందం అంతా కలిపి పెట్టారు. ఇక్కడ పిల్లలకి ఈ ట్రైనింగ్ స్కిల్స్ ఇవ్వాలి, క్రికెట్లో ట్రైన్ చేయాలి, భవిష్యత్తులో మంచి ప్లేయర్స్గా తయారు చేయాలని ఒక ఆలోచనతో వీళ్ళందరూ కూడా సీనియర్స్ పెట్టినటువంటిది. అలాగే ఈరోజు మనకి ఈ బాక్స్ క్రికెట్ కూడా ఎందుకు పెట్టారంటే ఇక్కడ మనకి గ్రౌండ్స్ తక్కువ అయిపోతుంది. చాలా మందికి ఏం చేస్తున్నారంటే గ్రౌండ్ ఉందంటే చాలా గుడి కట్టేస్తున్నారు. గుళ్ళు కట్టేసి ఆడుకోవడానికి ఆస్కారం లేకుండా చేసినటువంటి పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా మన పిల్లలకి ఆడించాలి కనుక అని చెప్పి వినూత్నంగా ఈ కాన్సెప్ట్ తీసుకురావడం చేస్తూ తీసుకొని వచ్చి ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా వీళ్ళు చేయడం చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా జీవీఎంసీ నుంచి ప్రతి వార్డులో రెండోసి బాక్స్ క్రికెట్ ఉండేటట్టుగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గ్రౌండ్ ఇవ్వడం జరిగింది. ఇదే వార్డ్ నుంచి నేషనల్ క్రికెట్ ఆడాను మన సికే నాయుడు. అది మన వార్డు కూడా ఫస్ట్ మన వార్డు నుంచి కూడా ఆడింది నేను ఒక్కనే, గాజువాక నుంచి కూడా ఆడింది ఒక్కనే, సీకే నైట్ అంటే 5 నేషనల్స్ ఆడాడు, ఇదే వార్డు నుంచి ఆడాడు. అలాగే ఎడ్యుకేషన్ పరంగా మాకు ఎంతో సపోర్ట్ ఇస్తున్న వాడి కృష్ణారావు గారు ఉన్నారు. ఇప్పుడు ప్రెసెంట్ మన జిఎస్టి డైరెక్టర్ గా చేస్తున్నాడు అతను. ఇదే వార్డు నుంచి అతను ఎడ్యుకేషన్ పరంగా అయింది, స్పోర్ట్స్ పరంగా మనం దానికే ఎంకరేజ్మెంట్ చేస్తామండి స్పోర్ట్స్ పరంగా. ప్లస్ ఇంకా ఈ టోర్నమెంట్ ఈ గ్రౌండ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ఎంతో మంది గ్రౌండ్లు పెడుతున్నారు. ఇప్పుడు అందరూ ఉన్నారు ఈ వార్డులో, ప్రతి ఒక్కరు పిలిచి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కరు 3,000 4,000 ఫీజు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు వెళ్ళిన వాళ్ళందరూ పేదలందరూ నాకు క్రికెట్ ఆడాలనిపిస్తుంది, వాళ్ళకి ఆడాలనిపిస్తుంది, కానీ డబ్బులు వాళ్ళ దగ్గర ఉండవు. ఆ ధ్యేయంతో మన బ్రదర్ అయినటువంటి రాజారావు గారికి, చట్రాపణ గారికి చెప్పడం జరిగింది. కానీ ఇన్ని లక్షలు ఖర్చు అవుతుంది, దీన్ని మాకు సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళు ఓన్లీ ఓల్డ్ గాజువాక, పాత గాజువాక నుంచి వచ్చి మాకు ఒక్కొక్కరు మనిషి 2.5 లక్షలు పెట్టారు. దీనికి 7 లక్షలు ఖర్చు అయ్యింది. 7 లక్షలకు వచ్చిన వాళ్ళు అమౌంట్ తీసుకొచ్చి 5 లక్షలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కారణం ఏంటంటే వీళ్ళు బిజినెస్ పరంగా చేయలేదు, స్పోర్ట్స్ ఉన్న ఒక మక్కువతో, క్రికెట్ ఒక మక్కువతో మన వార్డులోకి పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేయడానికి వీళ్ళకి ఇక్కడ వార్డులో వచ్చి మనకి డబ్బులు పెట్టడం జరిగింది. సో అలాగే ఇద్దరికి అన్న, మీకు ఇద్దరికి చాలా thanks అన్న, మా వార్డుని పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేయడానికి. నేను అనుకున్నది వేరే పెద్ద కార్యక్రమం చేద్దాం మీ ఇద్దరికి, కానీ టైం కుదరలేదు. సో అందువల్ల వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మన ఉదా వార్డులో నుంచి మీకు అందరికీ తెలియాలి, ప్రభుదాస్ వాళ్ళ మేనేజర్ క్రాంతి మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ డెసిగ్నేషన్ బాబు. 16 స్టేట్స్ ఆడుతున్నప్పుడు అబ్బాయి కార్తీక్ స్కూల్ చదువుతున్నప్పుడు నా దగ్గరికి వచ్చి ఫస్ట్ బ్యాట్ పట్టుకొని బాబాయ్ ఎలాగాడాలని చెప్తుంటే అప్పుడు నేను ఆ అబ్బాయికి జస్ట్ 4-5 రోజులు చెప్పి తర్వాత గాంధీ గారు ఉన్నారు, గాంధీ గాజువాక నుంచి పంపించడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్న మన గాజువాకే పెద్ద గురువు ఎవరంటే ఆ గాంధీ గారు. మీకు అందరికీ తెలుసు అంటే కృష్ణారావు గారు, లేదా మన రితీష్ కుమార్ రెడ్డి గారికి కోచ్, ఫస్ట్ కోచ్ అతనే మన గాంధీ గారు. సో అతని సలహాలతోటి ఇప్పుడు మన క్రికెట్ అసోసియేషన్ పెట్టడం జరిగింది. మన క్రికెట్ కూడా ఇప్పుడు ఆడుతున్నామంటే మా హెల్త్ గురించి ప్లస్ వేరే వాళ్ళ హెల్త్ కూడా తీసుకురావడానికి చూస్తున్నాం. పిల్లలకి ఏంటంటే మనం లాస్ట్ టైం మనం సమ్మర్ క్యాంప్ పెట్టాం, అక్కడ 2 లక్షలు ఖర్చు పెట్టి ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. సపోర్ట్ మనకి మూర్తి గారు సపోర్ట్ చేశారు, 10,000 రూపీస్ ఇచ్చారు, ఎలాగైనా చెప్పగానే ఇచ్చారు. అతను తీసుకొచ్చి అతని దగ్గరికి ఒక్కరి దానికి మన డొనేషన్ వెళ్ళడం జరిగింది. అలాగే డైట్ ప్రతిరోజు ఒక అరటిపండు, గుడ్లు, పాలు ప్రతిరోజు పెట్టాం.